హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Sirika Food and Vlogs. మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి వీడియో చూసిన వాళ్ళైతే. ఎవరైనా మన వీడియోస్ కనుక కొత్తగా ఫాలో అవుతుంటే ప్రీవియస్ వీడియోస్ చాలా ఉన్నాయి, చూడండి. వ్లాగ్ అనేది ఇక్కడ కంటిన్యూ చేసేస్తాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట ఇదైతే. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే ఇలా ఉండిందనమాట. చాలా ప్లెజెంట్గా అనిపించింది వెదర్ అయితే. వర్షం పడుతూనే ఉండిందండి. నేను అక్కడ ఉన్నన్ని నేను జస్ట్ ఒక టూ డేస్ మాత్రమే ఉన్నా, కానీ టూ డేస్ కూడా ఇంటి దగ్గరికి సరిగా లేను. తర్వాత అమ్మ మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ చేసిందనమాట. నాకు ఇక ఫేవరెట్ అంటే ఇడ్లీయే బ్రేక్ఫాస్ట్లో. తర్వాత ఇక మేము రెడీ అయిపోయాము ఆఫ్టర్నూన్ టైంలో. అంటే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అన్నయ్య ఇట్లా చనిపోయారని చెప్పాను కదా, ఇంకా వెళ్దామని చెప్పి నేను మా చెల్లి వాళ్ళం అనమాట. ఇంకా బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. రోజైతే ఒక్క బస్సు కూడా రాలేదండి. హాఫ్ అన్ అవర్ పైనే వెయిట్ చేసామన్నమాట బస్ కోసం. ఇక ఆటో వస్తే ఇక ఆటో అయితే ఎక్కేసాము. ఇంకా మేము మా అత్తయ్య అనమాట, మా మేనమామ వైఫ్, మేమందరం కలిసి వెళ్తున్నాము. అత్తయ్య ఇంకొక ఊరు వెళ్తున్నారనమాట. సో అత్తయ్య అక్కడ దిగిపోతారు. ఇంకా మేమైతే చక్కగా ఇట్లా కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళాము. ఇక్కడ నేను ఎందుకు వెళ్ళానని చెప్పాను కదా, నాన్నకి సర్జరీ ఒకటి అయింది, పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి చనిపోయారు, అన్నయ్య చనిపోయారని చెప్పాను కదా. అలాగే మా అక్క వాళ్ళ మామయ్య గారు చనిపోయారు, ఇంకా మా పెద్దమ్మకి హెల్త్ బాగాలేదు. ఇలా ఇంకా అన్నీ చూసుకుందాం అని చెప్పేసి ఇక టూ డేస్లోనే నేను అన్నీ కూడా చూసేసి వచ్చేసానండి. ఇంకా అందరినీ పలకరించేసి అయితే వచ్చేసాను. ఇంకా పెద్దమ్మ అంటే అన్నయ్య చనిపోయినప్పుడు యాక్చువల్లీ నేను వెళ్ళాలి, టికెట్ కూడా బుక్ చేసుకునే టైంలో అన్నయ్యనైతే ఇంటికి తీసుకురాలేదండి, హాస్పిటల్లో ఉంచారు. సడన్గా చనిపోయారనమాట. ఏమీ హెల్త్ ఇష్యూ కూడా ఏం లేదు అన్నయ్యకి. వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా అక్క వాళ్ళు వచ్చేసరికి చాలా, అంటే అక్క వాళ్ళు అన్నయ్య వాళ్ళు అమెరికాలో ఉంటారనమాట. పెద్దమ్మకి నలుగురు పిల్లలు. సో అన్నయ్య ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు అనమాట. ఇద్దరు అక్కలు అన్నయ్య అమెరికాలోనే ఉంటారు. వాళ్ళు వచ్చేసరికి కొంచెం టైం పడుతుందని ఇంకా పెద్దమ్మ చూస్తే అన్నయ్య తట్టుకోలేదని చెప్పేసి ఇక పెద్దనాన్నగారు అయితే తీసుకురాలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేను వెళ్ళలేదనమాట. ఇంకా తర్వాత వెళ్ళి పలకరిద్దాంలే అని ఇంకా మేమైతే ఇంకా నేను అందుకే వెళ్ళాను. సో ఇంక పెద్దమ్మ ఫోర్ డేస్ కూడా మా ఇంట్లో చాలా హ్యాపీగా ఉండిందండి. నాకైతే ఆ నవ్వే గుర్తొచ్చింది. సడన్గా ఎర్లీ మార్నింగే కాల్ రాగానే నాకు అసలు ఆ రోజైతే నా బ్రెయిన్ అయితే ఏం పని చేయలేదు, అసలు చాలా బాధ అనిపించింది అనమాట. ఎప్పుడు అన్నయ్యగా చాలా స్మైలీ ఫేస్ అండి. ఎప్పుడు మీట్ అయింది నేను తక్కువ టైం అయినా కూడా చాలా నవ్వుతూ కామెడీ చేస్తూ ఉంటారనమాట. సో చాలా బాధ అయితే అయ్యింది. ఇంకా మేము ఇక్కడైతే స్వీట్లు అయితే తీసుకుంటున్నాం అనమాట. అంటే ఎవరైనా చనిపోయిన వాళ్ళ ఇంటికి ఆంధ్రాలో స్వీట్స్ అనేది తీసుకెళ్తారు. ఇంకా అందుకే మేము ఇక్కడ స్వీట్స్ అయితే తీసుకుంటున్నాము. అలాగే కొంచెం సోడా అయితే తీసుకున్నాము తాగడానికి. అంటే వెదర్ ఇంత చల్లగా ఉంటే సోడా ఏంటి అనుకోకండి, వెదర్తో సంబంధం లేదు. కొంచెం దాహం అనిపించింది అనమాట. ఇంకా అందుకని కొంచెం కూల్గా తాగాలనిపించి ఇంకా సోడా అయితే తాగేసాము. ఇక యానంకి అయితే ఇంకా మేము బస్ అయితే ఎక్కేసాము. ఇంకా స్టార్ట్ అయిపోయాము. అంటే యానంకి two and half hours journey పడుతుందండి బస్సులో అయితే. కార్ అయితే కొంచెం ఈజీగానే వెళ్ళిపోవచ్చు వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో. కాకపోతే ఇంకా మాకు కార్ అనేది కొంచెం అవైలబుల్గా లేదు కాబట్టి ఇంకా బస్సులోనే వెళ్ళాల్సి వచ్చింది. అంటే మా చెల్లె వాళ్ళ హస్బెండ్ ఉన్నారు కానీ తను డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. ఇంకా అందుకే కుదరలేదు. ఇంకా నేను కూడా బస్కే వెళ్ళాను కాబట్టి ఇంకా అక్కడ కూడా బస్సులో వెళ్ళాల్సి వచ్చింది. తర్వాత ఇక్కడ ఇది వచ్చేసి యానం బ్రిడ్జ్ అంటారు కదా, అది యానం బ్రిడ్జిలో ఫెర్రీ ఘాట్ అనమాట. ఇది ఇది ఫెర్రీ. అప్పుడు నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో వెళ్ళానండి అక్కడికి. తర్వాత అక్కడ అందరినీ పలకరించేసి ఇంకా next day early morning four థర్టీకి నేను ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఇంకా వచ్చిన తర్వాత నాన్న అయితే ఇవన్నీ తీసుకొని వచ్చారనమాట. ఆయన హాస్పిటల్లో చూపించుకోవడానికని వెళ్ళారు మేము అటు యానం వెళ్ళినప్పుడు. కానీ ఇంటికి వచ్చేసరికి ఇవన్నీ స్నాక్స్ తీసుకొచ్చి పెట్టారు. నేను తిట్టాను, అసలు ఏంటి హెల్త్ ఇప్పుడు ఎలా ఉంది, నువ్వు మళ్ళీ ఇవన్నీ ఎందుకు తీసుకొచ్చావని. పిల్లలు తింటారమ్మా తీసుకెళ్ళని చెప్పేసి. ఇంకా అమ్మ అయితే జున్ను చేసి ఇచ్చింది. మా అమ్మ జున్ను అయితే చేస్తుందండి, సూపర్ చేస్తుంది అనమాట. చాలా బాగా చేస్తుంది, చాలా ఈజీ కూడా చేసేస్తుంది అనమాట జున్ను. ఇంక ఇవే అనమాట స్నాక్స్. ఇంకా పిల్లలు తింటారు, అలాగే పెద్దమ్మాయి కూడా తీసుకెళ్ళు అని చెప్పి ఇంకా తీసుకొచ్చారు. నేను అసలు ఎందుకు అని కూడా తిట్టాను, ఎందుకంటే ఆయనకి ఇంకా స్టిచెస్ కూడా ఇప్పలేదండి. అయినా కూడా ఆయన వెళ్ళి ఇక్కడ భాస్కర రావులపాలెంలో భాస్కర స్వీట్స్ అని ఉంటాయి, భాస్కర దాంట్లో చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా అందులో అయితే తీసుకొని వచ్చారు. అంటే మాకు ఎప్పుడు రెగ్యులర్గా చేసే అన్నయ్య కూడా బాగా చేస్తారు. ఇంకా కాకపోతే ఇక్కడ ఆ రోజు ఇంకా ఆ రోజు వర్షం కూడా వస్తుంది, ఇంకెందుకు అందులో తీసుకొని వచ్చారనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి ప్రతి ఒక్క ఐటెం కూడాని. ఇవి ఇంకా పాపకైతే నేను ఇలా ప్యాక్ చేసి పెట్టాననమాట. నేను మళ్ళీ అదే నైట్ నేను హైదరాబాద్ వెళ్ళాను అనమాట. వచ్చిన మార్నింగ్ మళ్ళీ సెవెన్కి అలా నేనైతే హైదరాబాద్ స్టార్ట్ అయ్యాను. ఇంకా పాప కోసం అయితే కొంచెం బగారా రైస్ అలాగే చికెన్ కర్రీ అయితే చేసుకుని అయితే తీసుకెళ్ళాం అనమాట. ఇంకా రెడీ అయిపోయి ఇంకైతే ఇంకా ఇక్కడి నుంచి అయితే రెగ్యులర్గా నావి రొటీన్ వ్లాగ్స్ వస్తాయండి ఇంట్లో అయితేని. చాలా రోజులు అయిపోతుంది నేను రొటీన్ వ్లాగ్స్ అనేది షేర్ చేసి మీతో. ఇంకా కొన్ని అంటే నాకు ఫంక్షన్ తర్వాత ఏమేమి వచ్చినాయి గిఫ్ట్స్ అనేది కూడా మీకు చూపిస్తాను కదా, అది కూడా ఒక వీడియో అయితే చేసి పెడతాను ఖచ్చితంగా. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది చేస్తూ ఉంటాను, ట్రై చేస్తాను. మీరైతే నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye. Please do subscribe.